హాయ్ అండి. మార్నింగ్ 5 ఓ క్లాక్ అయితే ఇప్పుడైతే బయలుదేరాము మేము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే విరూపాక్షిపురం అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మా అమ్మమ్మకైతే పక్షవాతం వచ్చిందనమాట. నాటు మందుకైతే అక్కడైతే బాగా పనిచేస్తుందని చెప్పారు. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాం మేము అక్కడికి.
అమ్మమ్మ అయితే చాలా మంది అయితే మాట్లాడుతూ ఉన్నాం. అమ్మమ్మ అయితే అసలుకి తల దించుకొని నిద్రపోతూనే ఉంది, కానీ ఇంత ఒక్కసారి కూడా లెగలేదు అమ్మమ్మ.
రాంబావా? ఏంది బావా?
జనాలు చూడనా?
మేమైతే ఇప్పుడు ఇక్కడికి రీచ్ అయిపోయామండి. రీచ్ అయిపోయాము. చూసారు కదండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఇక్కడికి వస్తారు, ఇలా ట్రీట్మెంట్ తీసుకుంటారని. చూసారు కదండి ఎంతమంది వస్తున్నారు. ఆడికి వెళ్ళాక చూద్దాము ఇంకా ఎట్లా.
ఇంతమంది ఇటు నుంచి వెళ్దారా బావా? సరే.
காசி சொப்பு. మందు சாப்பிட்றவங்க சாப்பிட்டா நல்லது இதெல்லாம்.
ఈవిడైతే తమిళ్లో చెప్తుందన్నమాట. ఈ నాటు మందు తాగిన వాళ్ళకి ఆకుకూర తాలింపు చేసి పెడితే మంచిది అని చెప్తా ఉంది అక్కడ మనకి. ఇప్పుడు మా అన్నయ్య అయితే లోనకి వెళ్తున్నాడండి మందులు అయితే తీసుకొని రావటానికి. ఆ మందులైతే ఆ అన్న, అదే అంకుల్ అయితే చెప్తా ఉన్నారు మా అన్నయ్యతో ఏమనైతే, అదైతే లోషన్ అండి. పొద్దున్నే హ్యాండ్కి కాలుకి అయితే రాసి మసాజ్ చేయాలి. అది కూడా అదేలాగా హ్యాండ్కి లెగ్గుకి అదేలాగా రాసి మసాజ్ చేయాలి. అది వచ్చి పాలల్లో కలుపుకునే పౌడర్ అన్నమాట. పొద్దున ఒక స్పూను, నైట్ ఒక స్పూన్ పాలల్లో వేసి ఇవ్వాలని చెప్తున్నారు. అది వచ్చి టానిక్, మూడు పూటలు ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క, అంటే వాళ్ళు ఇస్తారు చిన్నది, దాంట్లో మూడు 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 పూట్ల తాగిపియాలని చెప్తా ఉన్నారు. ఆరోగ్యానికి మంచిదంటండి ఆ టానిక్, మంచిది, హెల్తీ, ఇది మీరు తాగిపియండి అని చెప్పి ఇస్తా ఉన్నారు.
రష్ అయితే ఎక్కువ ఉందండి. మనం చూస్తున్నట్టయితే ఇక్కడ రెండు అంబులెన్స్లు కూడా వచ్చినాయి. అంటే దీనికి ముందు ఒక మూడు వచ్చినాయండి. అంటే బాగుంటాయి కాబట్టే కదా అంత దూరం నుంచి వస్తారు. ఇప్పుడైతే క్యూలో నుంచి వచ్చి స్టాప్ చేసాం వెహికల్ని. వాళ్ళైతే నాటు మందు ఇస్తారంట.
దానికి సంబంధించింది మొత్తం ఈ బోర్డులో అయితే ఉందండి. వీడియో పాజ్ చేసి చూడండి ఒకసారి.
మెయిన్ పెరాలిసిస్, స్ట్రోక్, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేదానికి, చేతులు కాళ్ళు మత్తుపడేదానికి ఆయుర్వేదిక్ నాటు మందు ఇస్తారు. నెక్స్ట్ గ్యాస్ ట్రబుల్కి, పైల్స్కి, షుగర్కి, లేడీస్కి కడుపు నొప్పికి, ఎట్ ఏ టైంలో కడుపు నొప్పి వస్తుంది కదా, దానికి ఇస్తారు.
అంతేనా?
Okay, thank you sir.
Virupakshapuram గూగుల్లో కొడితే కూడా మోహన్ రావు ఆయుర్వేదిక్ సెంటర్ అన్నారంటే గూగుల్ రూట్ కూడా చూపించేస్తుంది.
బాగా వర్క్ చేస్తుంది కదా సార్?
ఎక్సలెంట్గా, 100% పథ్యం ఉంటే చాలు ట్రీట్మెంట్. మోహన్ రావు ఆయుర్వేదిక్ సెంటర్.
విరూపాక్ష.
విరూపాక్షిపురం వచ్చేస్తుంది డీటెయిల్.
రూట్ మ్యాప్లో ఉంది, తీసుకున్నాను, ఉంది.
ఇప్పుడైతే అమ్మమ్మ చూడండి ఎట్లుందో. అసలు మన మాటలు కూడా సరిగ్గా వినట్లేదు. మందు అయితే టూ టైమ్స్ వేయించినాక అమ్మమ్మ రికవర్ అయ్యింది కొద్దిగా. అమ్మమ్మ రికవర్ అయింది, వాయిస్ వినండి. విన్నారు కదా అమ్మమ్మ వాయిస్, చాలా అంటే చాలా రికవర్ అయిపోయింది. మీరు ఎవరైనా ఉంటే వెళ్ళండి.
వీరపక్షపురంకి అయితే వెళ్ళాము. అమ్మమ్మకి రెండు సార్లు అయితే మందు తాపిచ్చాము. ఇప్పుడు అమ్మమ్మకి ఎలా ఫస్ట్ ఒకసారి తాపిచ్చాము, అదైతే వీడియో ఉంది. సెకండ్ టైం వెళ్ళిన మటుకి వీడియో పెట్టలేదన్నమాట. అమ్మమ్మకి ఎలా ఉందో చూద్దాం రండి.
Balu, Balu, ఇంక మందు కూర్చోబెట్టాను తమ్ముడు.
ఆ. అమ్మమ్మ, నీకు ఎట్టుంది ఇప్పుడు?
ఎట్టుంది? బాగుంది.
బాగుందా? ముందైతే మాట్లాడ కూడా మాట్లాడలేకపోయింది, ఇప్పుడైతే చాలా మాట్లాడుతుంది. కుడి చేయి అయితే అసలు లెగను కూడా లెగలేకపోయింది అమ్మమ్మకి, అసలు ఒక ఇంచు కూడా కదలలేదు. అమ్మమ్మ, ఆ కుడి చేయి కదిలించు పైకి.
ఇగోయా.
ఇంకొద్దిగా.
ఇగో.
చాలులే. చాలా అయితే చాలా రికవరీ అయింది అమ్మమ్మకి. నీకు పసరు మందు తాపినాం కదా, ఎలా ఉంది?
ఎప్పుడు?
అప్పుడు తాపాంలే.
ఏం మంచిగా గుర్తు.
నీ పేరేమి?
నా పేరు
అనసూయ అమ్మ. ఏం తింటావు ఇప్పుడు?
ఏం తిన్నా.
ఏం తినవా? ఆకలి లేదా?
ఆకలి లేదు.
ఇప్పుడైతే అమ్మమ్మకి అయితే చాలా రికవరీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది అమ్మమ్మకి. సరే కానీ కొద్దిగా చెయ్యి లేపు. ఇది బాగానే లేస్తుంది, అది కదా. ఇంకా కొద్దిగా. అది. ముందైతే నోట్లోంచి మాట వచ్చేది లేదు, చెయ్యి కూడా లేచేది లేదనమాట మా అమ్మమ్మకి అయితే. ఇప్పుడైతే బాగా రికవరీ అయిపోయింది అమ్మమ్మ. ఇంకొకసారి అయితే ముందుంది, రెండు సార్లు వెళ్ళి వచ్చాం, ఇంకొకసారి ఉంది. ఇంకొకసారి పంపిస్తే మటుకి మా ఉద్దేశం ఏంటంటే పూర్తిగా నయం అయిపోతే అని ఒక ఆశ అనమాట.
ముందైతే నడవగా నడవలేకపోతుంది. అమ్మమ్మ, అందరికి హాయ్ చెప్పు. ఆ చేతితో చెప్పు. చెయ్యి అయితే ఫస్ట్ అసలు లెగలేదు, ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఏమైనా ఇలాంటివి ఉంటే ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ వెళ్ళండి. చాలా అంటే.
మేమైతే తిరుపతి నుంచి విరూపాక్షిపురం అయితే వెళ్ళామండి. 130 కిలోమీటర్స్ అక్కడికి వెళ్ళటానికి. మా అమ్మమ్మకి అక్కడికి వెళ్ళినాక నాటు మందు పోయించినాకైతే చాలా అంటే చాలా రికవర్ అయిందండి మా అమ్మమ్మ అయితే. ఇప్పుడైతే పర్వాలేదు, చాలా బాగుంది. ఇంకొకసారి అయితే వెళ్ళాలండి, 3 సార్లు అయితే వెళ్ళాలి అక్కడికి. మేమైతే 2 సార్లు వెళ్ళాం, ఇంకొకసారి వెళ్ళాలి. ఇప్పుడైతే మాకైతే చాలా అంటే చాలా బాగుందండి మా అమ్మమ్మకి. మీ ఇంట్లో ఎవరికైనా బాగాలేదంటే అక్కడికైతే వెళ్ళి అయితే చూపించుకోండి. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా బాగుంది.